హలో అండి, welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మనల్ని ఒక షాప్ విజిట్కి పిలిచారనమాట. తనెవరో కాదు, ఇంతకుముందు నేను జ్యువెలరీ చూపిస్తూ ఉండేదాన్ని కదా, GVN Jewellery అనేసి. తను నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత పరిచయం అయింది. సో ఇంతకు ముందు అయితే ఇంట్లో జ్యువెలరీ అన్నీ కూడా మనకి ఆన్లైన్లో అమ్ముతూ ఉండేదన్నమాట. ఆన్లైన్లో డెలివరీ చేసేది, ఆన్లైన్ సేల్ చేసేదన్నమాట. ఇంట్లో ఉండే చేసుకునేది. చాలా మంచి రెస్పాన్స్ ఉండేది. తను తీసుకునే జ్యువెలరీ అంటే తను సేల్ చేసే జ్యువెలరీ కూడా ప్రతి ఒక్కటి యూనిక్గా ఉండేది. బట్ ఇప్పుడు మాత్రము ఒక చిన్న షాప్ తీసుకున్నారనమాట. గుంటూరులో పట్నం బజార్లో మనకి గోల్డెన్ ప్లాజా అని ఉంటదన్నమాట. దాంట్లో ఫస్ట్ షాప్. సో తను ఈ మధ్య రీసెంట్గా ఒక 1 వీక్ అయింది తను ఇక్కడ షాప్ తీసుకొని ఇక్కడ రన్ చేస్తున్నారనమాట. GVN boutique jewellery అనేసి 1 గ్రామ్ జ్యువెలరీ మనకు అన్ని కూడా హోల్సేల్లో ఉంటుంది. సో తన పేరు వచ్చేసి మల్లిక అనమాట. సో షాప్ ఓపెన్ చేసి కూడా ఒక 1 వీక్ అయింది. షాప్ ఓపెనింగ్ అప్పుడు పిలిచారనమాట. బట్ అప్పుడు మనకి వీలు అవ్వలేదు వెళ్ళటానికి. అందుకే ఇంకా ఈ రోజు కొంచెం కుదిరించుకొని వస్తున్నా అని చెప్తే, ఓకే రండక్క, ఈ రోజు కొంచెం ఫ్రీగానే ఉన్నాను అన్నారు. తను mostly monthly once or twice మనకి ఎగ్జిబిషన్స్ రన్ అవుతూ ఉంటాయి చూడండి, అక్కడ మనకి టికెట్ బుక్ చేసుకోవచ్చు అనమాట. జ్యువెలరీ కానీ మనకి అక్కడ స్టాల్స్ అన్ని కూడా మనం బుక్ చేసుకోవచ్చు. సో మోస్ట్లీ అట్లా స్టాల్స్ వాటన్నిటికీ కూడా వెళ్తూ ఉంటుంది అనమాట మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్. మనకి మోస్ట్లీ అన్నీ కూడా ఆన్లైన్లో మాత్రం ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది. సో తన డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అవి కూడా రన్ చేస్తూ ఉంటారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఈ రోజు మనము కొత్తగా షాప్ ఓపెన్ చేశారు కదా అనేసి చూడటానికి వచ్చాను. ప్రతి ఒక్క ఐటమ్ ఎంత యూనిక్గా ఉందో, మనకి లో కాస్ట్లో కావాలన్నా ఉంటుంది, హై కాస్ట్లో, అండ్ క్వాలిటీని బట్టి మనకి అంటే రేటుని బట్టి క్వాలిటీ ఉంటుంది కాబట్టి చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇంత తక్కువకి మీరు ఎక్కడా కూడా చూసుండరనమాట, అంత రీజనబుల్గా ఉంటాయి రేట్స్. ఇక్కడ ఒక్క ఐటమే కాదండి, మల్టిపుల్ మనకి జ్యువెలరీలో ఉన్న ఐటమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. తన ఛానల్లో గివ్ అవేస్ ఇట్లాగా ఇలా కూడా చాలా పెడుతూ ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్కి వస్తే డెఫినెట్గా ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇదిగోండి, ఇంకా జ్యువెలరీస్ అంటే ఇంకా ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇయర్ రింగ్స్లో లేని మోడల్స్ లేవు. మనం ట్రెండీగా రెడీ అయినా కానీ లేదంటే ట్రెడిషనల్గా కావాలన్నా కానీ ప్రతి ఒక్కటి ఉందన్నమాట. సో కొంతమంది సింపుల్గా యూనిక్‌గా ఉండాలి అనుకుంటారు కదా! అటువంటి మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా వడ్డానాల గురించి చెప్పాలి అంటే ఒక్క మోడల్ ఏంటండి, బోలెడన్ని మోడల్స్ అనమాట. తను ఈ మధ్య షాప్ తీసుకున్నారు కాబట్టి ఇంకా చాలా స్టాక్ డిస్‌ప్లే చేయలేదు. గూడెంలో ఉంది. చాలా చాలా మెటీరియల్ ఉందనమాట. ఇంకా వాటన్నిటిని డిస్‌ప్లే చేయాలి. ఇదిగోండి వడ్డాణం చూసారా ఎంత హై క్వాలిటీ ఉందో, సూపర్ క్వాలిటీ అనమాట. బీడ్స్ కలెక్షన్ కానీ ఇట్లాగా బ్రైడల్‌కైతే అసలు చెప్పక్కర్లేదండి. ప్రతి ఒక్క ఐటెము మీ శారీ తెచ్చుకోండి. ఎంత మంచి కలెక్షన్ తను తీసి పెడతారు అంటే మీరు ఫుల్ సాటిస్ఫై అవుతారు. అంత మంచి కలెక్షన్. ఇవన్నీ చూడటానికి మనకి ఈ మధ్య సిల్వర్ జ్యువెలరీ వస్తుంది చూడండి. సిల్వర్ మీద మనకి గోల్డ్ ప్లేటింగ్ ఆ మోడల్‌లో ఉన్న ప్రతి ఐటెమ్ ఉందనమాట. ఇవి మీరు ఇటువంటి మోడల్స్ మీకు 1 గ్రామ్ గోల్డ్‌లో దొరకాలి అంటే చాలా కష్టం. సిల్వర్‌లో మాత్రమే ఉంటాయన్నమాట. బట్ తిను మనకి మ్యానుఫ్యాక్చర్ నుంచి తెస్తారు. అందుకే ప్రతి ఒక్క ఐటెమ్ అంత మంచి క్వాలిటీ ఉంటుంది. రూబీసే కాదండి, మనకి బ్లాక్ డైమండ్స్ ఉన్నాయి. అండ్ అలాగే బీడ్స్ కలెక్షన్ కానీ, అండ్ ఇట్లాగా కాంబో సెట్స్ కానీ, సింపుల్‌గా కావాలి అన్నా, హెవీగా కావాలి అన్నా కానీ, ట్రెడిషనల్‌గా, క్లాసీగా ప్రతి ఒక్క ఐటెమ్ ఉంటుందనమాట. బ్యాంగిల్స్ దగ్గర చెప్పాలి అంటే అస్సలు ఇంకా మాట్లాడే పనే లేదు. బోలెడంత కలెక్షన్ ఉంది. సో, మీరు డిస్‌ప్లేలో చూస్తుంటేనే అర్థమవుతుంది కదా! ప్రతి ఒక్కటి ఎంత యూనిక్‌గా ఉన్నాయో. సో, ఈ మధ్య షాప్ తీసుకున్నా కానీ చాలా చాలా ఐటెమ్ కలెక్ట్ చేసి చాలా వరకు ఇక్కడ డిస్‌ప్లే చేశారనమాట. నాకు కొన్ని కొన్ని మోడల్స్ అయితే అసలు కళ్ళు తిప్పుకోలేను. అంత బాగా నచ్చాయి. ఇది చూడండి, మ్యాంగో హారము, స్టాండింగ్ పర్ల్స్. ఇవి అయితే మోస్ట్ ట్రెండింగ్ కదా! దీంట్లో యూజ్ చేసే ప్రతి ఒక్క స్టోన్ కూడా అంత మంచి క్వాలిటీ ఉంటుంది. నాకు కెమెరాలో అంత మంచిగా క్యాప్చర్ అవ్వలేదు కానీ ప్రతి ఒక్క ఐటెమ్ అంత డీటెయిల్‌గా, అంత నీట్‌గా ఉంటుందనమాట. చాలా బావుంటుంది. ఇదిగోండి ఇక్కడ మనకి కాంబో సెట్స్ తక్కువ కాస్ట్‌లో కావాలి అంటే సింపుల్‌గా కావాలి అన్నా కానీ ఉంది. ఇది చూడండి, అసలు నేను ఇంత మటుకు ఈ మోడల్ అయితే అసలు ఎక్కడా చూడలేదు. ఇక్కడ హారం చూసారా? ఇది మనకి గోల్డ్‌లో యూజ్ చేసే స్టోన్స్ అనమాట. ఇవి పిచ్చి స్టోన్సే కాదు, గ్యారంటీ కూడా ఉంటుంది. సో, ఇక్కడ సైడ్స్ చూసారా? మనకి శివలింగము, అలాగే శంఖము, ఏనుగులు, త్రిశూలము, శంకు చక్రాలు ఇట్లాగా రకరకాలుగా ఉందనమాట. ఇది ఎంత బావుందంటే అసలు సూపర్ క్వాలిటీ. మనకి గోల్డ్ అండ్ డైమండ్స్‌లో ఎట్లయితే అనిపిస్తదో అంత మంచి క్వాలిటీ అనమాట. అలా అనిపించింది. ఇది చాలా డిఫరెంట్‌గా ఉంది. అండ్ ఇది సింగిల్ పీస్ ఉందనమాట. చాలా చాలా బావుంది. మీకు చూస్తుంటేనే ఆ క్వాలిటీ అర్థమవుతుంది చూడండి. ఫినిషింగ్ కూడా చాలా బావుంటుంది. నేను చాలా చోట నేను జ్యువెలరీ చూస్తూ ఉంటా కానీ ఇది చాలా డిఫరెంట్‌గా అనిపించిందనమాట. చాలా బావుంది కదా!
అండ్ ఇప్పుడైతే బ్యాంగిల్స్ చూపిస్తాను చూడండి. అసలు లేని బ్యాంగిల్ లేదనమాట. అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంకా నేను కొన్ని బాక్స్‌లు ఓపెన్ చేపిచ్చాను. ఇంకా చాలా ఉన్నాయి అక్క, ఒక్కసారి చూడండి అంటే నెక్స్ట్ టైమ్ చూస్తానులే అనేసి ఇంత మటికి చూశాననమాట. డైలీ వేర్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి మనకి పార్టీ వేర్, అలాగే ట్రెడిషనల్ వేరు, పెళ్ళిళ్ళకి కానీ, పూజలకు కానీ ప్రతి ఒక్క దానికి సెట్ అయ్యేటట్లుగా మనకి బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సూపర్‌గా అనిపించాయి నాకు. అండ్ రీజనబుల్ ప్రైజెసే. మీరు వీటిని చూసి హై కాస్ట్ ఉంటుందేమో అనుకుంటారేమో కానీ చాలా చాలా రీజనబుల్. ఒక్కసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే తన షాప్ కానీ గుంటూరులో ఉన్న వాళ్ళైతే చక్కగా షాప్‌కెళ్ళి విజిట్ చేయండి. అదర్‌వైజ్ గుంటూరు రాలేని వాళ్ళైతే తనకి WhatsApp group link and YouTube channel అవన్నీ ఉన్నాయి. నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్‌లో ఇస్తాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చెక్ చేయండి. బ్యాంగిల్స్‌లో రకరకాలుగా ఉన్నాయండి. యాంటిక్ మోడల్ ఉన్నాయి, మెహందీ మోడల్, అలాగే సీజెడ్ స్టోన్స్ హై క్వాలిటీలో ఉన్నాయి. సూపర్‌గా ఉన్నాయి. అండ్ మనకి నవరత్నాలు ఇట్లా కూడా ఉంటాయి కదా! వాటిల్లో కూడా చాలా ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్‌లోనే కాదు, మనకి లాంగ్ హారంలో కానీ, నెక్ సెట్స్‌లో కానీ వాటిల్లో కూడా ఉన్నాయన్నమాట. ఇవిగోండి, ఇంకా ఇలాంటివి చాలా మోడల్స్ ఉన్నాయి. బీడ్స్ కలెక్షన్ ఇవన్నీ కూడా హ్యాండ్‌మేడ్ అనమాట. తను స్వయంగా తయారు చేస్తారు. అండ్ అలాగే కొన్ని మ్యానుఫ్యాక్చర్ నుంచి తెప్పిస్తారు. వీటిలో ఒకటి నాకు ఈ బ్లాక్ డైమండ్స్‌లో ఉన్న చిన్న మినీ నల్ల పూసలనమాట. ఎంత బావుందో చూడండి. ఎంత స్టైలిష్‌గా ఉందో. మనం కొన్ని కొన్ని డ్రెస్సుల మీద ఇలాంటివి మ్యాచ్ చేస్తే మనం చాలా ఎలిగెంట్‌గా కనిపిస్తాము. అదంతా బ్లాక్ డైమండ్స్ అండ్ కింద పెద్ద స్టోన్ అనమాట. చాలా డిఫరెంట్‌గా అనిపించింది. ఇలాంటి మనకి డైమండ్ సెట్స్‌లో అంటే డైమండ్స్‌లోనే దొరుకుతాయి. బట్ ఇక్కడ చూసారు కదా ఎంత బావుందో! ఇలాంటి కలెక్షన్ కూడా చాలా ఉన్నాయన్నమాట. సో, ఇంకా నేను షాప్‌లో ఉన్న ఐటెమ్ అన్నీ కూడా చూసేసి ఇంక నేనైతే ఇంటికి బయలుదేరుతున్నాను అనమాట. సో, ఇంక నేనైతే వెళ్ళొస్తా అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేస్తున్నాను. సో, మీకు కనుక నచ్చితే ఒక్కసారి షాప్‌కి వెళ్ళండి. లేదు అంటే మీరు చక్కగా ఆన్‌లైన్‌లో నుంచి కూడా కొనుక్కోవచ్చు. సో, ఈరోజు మన షాప్ విజిట్ అయితే అయిపోయింది. ఇది నా మెమరబుల్ అనమాట. ఫస్ట్ టైం నేను ఒక షాప్ విజిట్‌కి వెళ్ళాను అంటే ఇదే ఫస్ట్ టైం. చాలా మెమరబుల్. అండ్ ఇంక అక్కడి నుంచి హ్యాపీగా ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నాము. ఇంటికొచ్చేటప్పుడు బజార్‌లో చిన్న చిన్న పనులు ఉంటే అవి కూడా చూసుకొని వచ్చేస్తున్నా అనమాట. వచ్చేటప్పుడు ఇట్లాగా కూరగాయలు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చాను. సో, మనం బయటికెళ్తే ఒక్క పనితో వస్తామా? బయటికి వెళ్ళినప్పుడు 2, 3 పనులు ఒకేసారి చూసుకొని రావాలి కదా! పద్దాకు బయటికి వెళ్ళాలంటే కుదరదు కదా పిల్లలతో అనేసి ఇంకా అవన్నీ కూడా చూసుకొనొచ్చాను. సో, చూసారు కదండీ! ఇంకా ఈ రోజుటికి వీడియో అయితే ఇదే అనమాట. సో, మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.